Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సెవెన్ అంటే మార్నింగ్ సెవెన్ కాదు, ఈవినింగ్ సెవెన్ అనమాట. ఇంకా మా మా ఆయన అయితే రాలేదనమాట. అంటే వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకుని రా అని చెప్పేసి చెప్పినాను, అందుకనేసి కొంచెం లేట్ అయింది ఈరోజు. చికెన్ తీసుకొని రామని చెప్పినా అనమాట. ఎందుకో చికెన్ తినాలనిపిస్తుంది అందుకనేసి. బాగా చూడండి, మేమైతే టీవీ చూస్తున్నాము. ఇంకా వంట అయితే ఏం చేయలేదనమాట. చేస్తే ఎంతసేపు ఇది చేసేదైతే, అందుకనేసి మా ఆయన అయితే వచ్చినాడు. తెగి తెగి డోర్ ఓపెన్ ಮಾಡು.
ಏನಪ್ಪ ಬಾಳೆಹಣ್ಣು ಇದೆ ನಿಮ್ಮದು?
ಎಷ್ಟಾಯ್ತು ಚಿಕನ್?
ಒಂದು ಆರುನೂರು ಆಗ್ತದೆ, ಒಂದು ಕೆ ಒಂದು ಕಾಲು ಕೆ ಜಿ ಇರ್ತದೆ. ಬಾಳೆಹಣ್ಣು ಕೂಡ ಅಪ್ಪಿ ತಿಂತಾನೆ.
ಹ್ಞೂ ಇದು ಯಾಕೋ ತಿಂದಂಗೆ ಏನು ತಿಂದಂಗೆ ಆಗ್ಬಿಟ್ಟ ನಿಮ್ಮ ಮಧ್ಯೆ.
ಬಾಳೆಹಣ್ಣು ಕೊಡು, ಅಷ್ಟು ಕೊಡ್ಬೇಡ, ಒಂದು ಕೊಡು, ಒಂದು ಫಸ್ಟ್ ತಿನ್ಕೊಂಡು.
ಇದೇ ಇವು ತಂದಿದ್ಯಾ? ಇದು ಇವೇ ಹೇಳು, ಇವೇ ಇಂಥ ತಗೊಂಡಿದ್ಯಾ? ಎಲ್ಲ ಬಡಕಲು ಬಾಳೆಹಣ್ಣು
ಇವಾಗ ತಿನ್ನಕಂತ ಅಪ್ಪಿದೆ.
ಅಲ್ಲ, ಸ್ವಲ್ಪ ದಪ್ಪ ಇರೋ ಚೆನ್ನಾಗಿರೋ ಥರ ಅಂದರೆ ತಗೊಮ್ಮ. ಹ್ಞೂ ఇంకా చికెన్ మసాలా లేకుంటే అది కూడా తీసుకొచ్చినాడు అనమాట.
ಏ ಅಲ್ಲೇ ನಡಿ,
పెరుగు మా బాబుకి అట్లనే. ఇంకా చికెన్ చేయాలి ఇప్పుడు కడిగేసి. టైం వచ్చేసరికి కరెక్ట్గా నైన్ అయిందనమాట. అయితే బిర్యానీ చేశాను, బిర్యానీ అలాగే కర్రీ చేశాను అనమాట. చూపిస్తాను చూడండి, ఇప్పుడు నేను తింటా. చూడండి బిర్యానీ, చిట్టి ముత్యాల బిర్యానీ అనమాట. ఇంకా తినలేదు, టేస్ట్ ఎలా ఉందో కూడా తెలీదు.
ಬಾ.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది అనమాట. ముక్కలు కూడా బాగా ఉడికినాయి అనమాట. మా ఆయన మా ఆయన అయితే తర్వాత తింటా అన్నాడు అనమాట, అందుకని నేను తింటాను.
ಕೆಳಗೆ ಹಾಕ್ಬಿಡು, ತಿನ್ನು. ಕೆಳಗೆ ಹಾಕ್ಬಿಡು ಅಂದ್ರೆ ಆಗ್ತಾನೆ.
Good morning. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ టూ అయిందనమాట కరెక్ట్గా. ఇంకా మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే ఏం చేయలేదనమాట. రైస్కి ఒకటి పెట్టినాను, ఎందుకంటే చికెన్ కర్రీ ఉందనమాట, అందుకనేసి ఏం చేస్తాను లేదు. మా ఆయన బాక్స్కి మాత్రం పెరుగన్నం చేసినాను అనమాట. చూడండి బాక్స్ కూడా పెట్టేసినాను. ఇంకా అలాగే మా బాబుకు కూడా తినిపిద్దామనేసి పెట్టుకున్నాను అనమాట. పెరుగన్నం చేసా అంతే. మా ఆయన కూడా చికెన్ కర్రీతో తినేసి వెళ్తాడు అనమాట. బాక్స్కి మాత్రమే పెరుగన్నం చేశాను. చూడండి పెరుగన్నం అయితే పెట్టినాను అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా వన్ థర్టీ అయిందనమాట. నేనైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చిన. మా బాబుకి అయితే అప్పుడే స్నానం చేపించేసి పడుకోబెట్టినా అనమాట. చూడండి ఇంకా వాడు పడుకుని పడుకోబెట్టేసి ఇంకా నేను చేసుకుని వచ్చేసిన. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి అనమాట. ఇల్లంతా కూడా తుడిచేసి అంత పనులు చేసుకుని అయితే స్నానానికి వెళ్ళాను అనమాట. నేను ఎప్పుడు కూడా అంతే, మళ్ళీ స్నానం చేసి వచ్చి అన్ని పనులు చేయాలంటే అవ్వదనమాట నాకు. అన్ని పనులు చేసేసి స్నానానికి వెళ్తాను ఎప్పుడు కూడాను. ఇంకా తలైతే ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంకా మీకైతే చెట్లు చూపించే చాలా రోజులు అయింది కదండి, అందుకనేసి చూపిస్తాను చూడండి ఎట్లున్నాయో. ఈ పైనాపిల్ అయితే తీసుకొని పోనే పోలేదు ఊరికైతే మేము. చూడండి వేర్లన్నీ కూడా కింద వరకు వచ్చేసినాయి, బాగా పెరుగుతుందన్నమాట. మట్టిలో పెడితే బాగా పెరుగుతుంది. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎన్ని విత్తనాలు వేసింటే ఇన్ని అయితే బతికినాయి అన్నమాట. చూడండి ఇంకా ఇలా ఉందన్నమాట తులసి చెట్టు చూడండి బాగుంది. ఇదంతా కూడా కట్ చేసిన అనమాట. ఇంకా సీజన్ అయిపోయింది, ఇవి ఫ్లవర్స్ ఇంకా రావన్నమాట, అందుకనేసి అంతా కూడా కట్ చేసేసిన. కిందైతే మనీ ప్లాంట్స్ ఉన్నాయి అంతే. చూడండి బయట ఎలా ఉందో.
ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందనమాట టైం వచ్చేసరికి. ఇంకా టీకి అయితే పెట్టుకున్నాను అనమాట, టీ తాగుదామనేసి. ఇంకా టీ అయితే రెడీ అయింది, తాగేస్తాను నేను. ఏనమ్మా?